హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? Welcome back our YouTube channel Kuwait Kurradu. ఈరోజు మా సేటు గారి కొడుకునైతే డ్రైవింగ్ టెస్ట్, కారు డ్రైవింగ్ టెస్ట్కి అయితే తీసుకెళ్తున్నాను. అక్కడ పరిస్థితులు ఎలాగున్నాయి ఏంటనేసి మొత్తం కూడా మీకైతే చూపించే ప్రయత్నం చేస్తాను. వీలుంటే, వీలుండదు 100%. అక్కడ పోలీసు వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. వీడియో తీయడానికైతే అవకాశం ఉన్నా లేకపోయినా కూడా పుష్ప పుష్పరాజ్ దీని అవ్వ తగ్గేదేలే అనుకుంటూ 2-3 వీడియో క్లిప్లు అయితే తీస్తాను. బయట ఉండి అక్కడ సరౌండర్ ఏరియాలో వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయి ఏంటనేసి మీకు అన్నీ కూడా చూపిస్తాను. కువైట్లో డ్రైవింగ్ లైసెన్స్ సంపాదించాలంటే, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలంటే ఎంత కష్టం ఉంటుందో ఈ వీడియోలో అయితే మొత్తం కూడా పిన్ టు పిన్ను మీకు అయితే వివరిస్తాను. అక్కడ సిగ్నల్ టెస్ట్ కానివ్వండి, ఈ కారు తీసుకెళ్ళి అక్కడ ఎటువంటి టెస్ట్ అనేది ఉంటుంది అనేసి మొత్తం కూడా ఈ వీడియోలో అయితే మీకు ముందుకైతే మొత్తం కూడా వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. కువైట్ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలంటే అసలు ఏమేమి ఉండాలి, మన ఇండియా నుంచి ఏమేమి ఎత్తుకురావాలనేసి మొత్తం కూడా ఈ వీడియోలో మీకు పూర్తి వివరించడం అయితే జరుగుతుంది. అక్కడ పరిస్థితులు ఎలాగున్నాయి ఏంటనేసి మొత్తం కూడా అరుచుకుందాం రండి. ఫ్యామిలీతో సంక్రాంతికి ఎగ్జిబిషన్కి వెళ్ళామనేసి ఒక బ్లాగ్ అయితే చేశారు. చాలా చాలా బాగుంది వీడియో కూడా, అంతా కూడా చాలా కామెడీగా చాలా అంగరంగ వైభవంగా అక్కడ జరిగినటువంటి ఎగ్జిబిషన్ కార్యక్రమం ఎలాగుందనేసి చాలా చక్కగా మంచిగా అయితే వివరించారు. చాలా చాలా బాగుంది, నేను కూడా చూశాను, చాలా కామెడీగా అయితే ఉంది. ఇప్పుడు తమ్లైన్ పెట్టాను చూసారా, పరిమళ వ్లాగ్స్ అని. ఆ ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేసి ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్, నేను కువైట్ దేశంలో జహరా ఏరియాలో అయితే ఉన్నానండి. మనకి ఇండియాలో కొన్ని కొన్ని జిల్లాలు, కొన్ని కొన్ని రాష్ట్రాలు, కొన్ని కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలు అని ఏ విధంగా అయితే ఉంటాయో కువైట్లో కూడా కొన్ని కొన్ని ప్లేసులు అయితే ఉంటాయి. ఆ ప్లేసుల్లో నేను పెద్ద జహరా అనమాట ఇదంతా కూడాను. ఇది గవర్నరేట్లో ఉంటుంది. మనకి జిల్లాలు రాష్ట్రాలు ఏ విధంగా అయితే ఉంటాయో ఇక్కడ ఏంటంటే గవర్నరేట్ అనేసి అంటారు. నేను జహరా గవర్నరేట్లో ఉన్నటువంటి ఆ డ్రైవింగ్ లైసెన్స్ ఇన్స్టిట్యూట్ కాడికి అయితే వచ్చానండి. ఇది గవర్నమెంట్, ఇక్కడ గవర్నమెంట్ లైసెన్స్ అనేవి మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ టెస్ట్ మనల్ని పరీక్షించి ఆ కేంద్రానికి అయితే వచ్చాను. చూడండి, ఇక్కడ ప్రాంతంలో ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఏంటనేసి, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకునేటప్పుడు ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, సిగ్నల్ టెస్ట్ ఎలా ఉంటుంది, ఇక్కడ కారు డ్రైవింగ్ టెస్ట్ అనేది ఎలాగుంటుంది, లైసెన్స్ అనేది ఎలాగుంటుంది అనేసి మనం ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, ఇది వచ్చేసి సిగ్నల్కి సంబంధించినటువంటి ఏరియా అండి, బిల్డింగు. ఈ బిల్డింగ్లో కంప్యూటర్ టెస్ట్ అనేసి ఉంటుంది. ఇక్కడ ఏ విధంగా మనం పీపుల్స్కి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని గౌరవించి మనం డ్రైవింగ్ అనేది చేయాలి, ఎటువంటి యాక్సిడెంట్లు చేయకుండా ఎటువంటి రూల్స్ ఉంటాయి అనేసి ఇక్కడ సిగ్నల్కి సంబంధించినటువంటి కొన్ని కొన్ని సింబల్స్ అయితే ఉన్నాయి, గమనించండి. పార్కింగు, యూటర్ను, హెచ్, అలాగా నో పార్కింగ్ అనమాట. ఇది వచ్చేసి నో పార్కింగు, ఇది వచ్చేసి బస్సుకు సంబంధించిన స్టేషను, అది వచ్చేసి సి అంటే హాస్పిటల్ అండి. ప్రతి హాస్పిటల్స్ మీద కూడా సి అనేది సింబల్ అనేసి ఉంటుంది. ఖచ్చితంగా అంబులెన్సులు, అదేవిధంగా హాస్పిటల్లో ఏరియాలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుని డ్రైవింగ్ అనేది చేయాలనేసి ఇక్కడ మంచిగా సింబల్స్ అనేవి పెట్టారు చూడండి. ఇవన్నీ కూడాను స్పీడ్ బ్రేకర్లు, left, right, U turn, red signals, yellow signals, signal సంబంధించినటువంటివి. ఇక్కడ మనం ఎక్కడ ఈ సరౌండర్లో ఉన్నటువంటి ఆ సిగ్నల్స్ అన్నీ కూడా మనం చదివి మంచిగా అర్థం చేసుకుని టెస్ట్కి అనేది వెళ్తే కనుక కంపల్సరీగా చూడండి ఈ సిగ్నల్స్ అనేవి మనం అక్కడ కంప్యూటర్లో మనం ఆన్సర్ చేయవలసి వస్తుంది అనమాట. దానికి సంబంధించినటువంటి సిగ్నల్స్ అన్నీ కూడా ఇక్కడ మంచిగానే లోపలికి వెళ్ళే ముందే ఇక్కడ మనకి కారిడార్లో పెట్టారు చూసారా. అవన్నీ కూడా మనం 2-3 రోజుల్లో మంచిగా చదువుకుని అర్థం చేసుకుంటే సిగ్నల్ టెస్ట్ అనేది పాస్ అయిపోతాం. అక్కడ సిగ్నల్ టెస్ట్ పాస్ అయిన వెంటనే ఇక్కడ డ్రైవింగ్ టెస్ట్, కారు పార్కింగ్ చేయమంటారు, యూటర్న్ తీసుకోమంటారు, హైట్ ఎక్కించమంటారు, హైట్ డౌన్ దిగమంటారు, ఇంకా హెచ్ పార్కింగ్లో పెట్టమంటారు. అలాగుంటాయి కొన్ని కొన్ని పార్కింగ్. ఇక్కడ ఎవరైతే కారు టెస్ట్ డ్రైవ్ చేయడానికి అయితే వచ్చారో, సిగ్నల్ టెస్ట్ కానివ్వండి, కారు టెస్ట్ చేయడానికి వచ్చారో ఆ పర్సనే లోపలికి వెళ్ళాలి. మళ్ళీ మనం లోపలికి వెళ్ళి అక్కడ ఎలా ఉంది వాతావరణం చూడడానికైతే ఉండదు. ఇదిగోండి ఇలా బయట నుంచుని మనకు సంబంధించిన వ్యక్తులు ఎవరన్నా లోపలికి వెళ్తే కనుక కారు తీసుకుని వాళ్ళు వచ్చేంత వరకు కూడా మనం ఇక్కడే బయటే ఉండాలి, లోపలికి వెళ్తానికైతే ఉండదు. అదిగోండి మొత్తం కూడా అసలు కనపడదు లోపల సిచ్యువేషన్ ఎలాగుంది. పోనీ వాళ్ళకి ఏమన్నా మనం సైకిల్ చేసి సైడ్కి ఉండి మనం చెప్పడానికి అయితే ఉండదు. ఇదిగోండి మా సేటు కొడుకు అయితే వెళ్తున్నాడు. ఒరే బాబు నేను అక్కడ టెస్ట్ ఎలాగుంటుంది ఏంటనేసి నీకు చెప్తాను రా బాబు, ఒక 5 నిమిషాలు ఉండంటే పుష్పరాజ్ దీని అవ్వ తగ్గేది లేదనేసి నువ్వు అక్కడ వెయిటింగ్ చేయి బయట, నేనైతే లోపలికి వెళ్ళి టెస్ట్ కొట్టేసి వచ్చేస్తాను అనేసి అన్నాడు. సిగ్నల్ టెస్ట్ అయితే మంచిగానే పాస్ అయిపోయాడు. ఇప్పుడైతే కారు అయితే పట్టుకెళ్తున్నాడు అక్కడ డ్రైవింగ్ టెస్ట్ చేయడానికి. ఇది ఓన్ కారు, మా కారు అనమాట. ఇక్కడ కొన్ని కొన్ని డ్రైవింగ్ స్కూల్కి సంబంధించిన కార్లు అయితే ఉంటాయి. ఇవైతే 100% పాస్ అయిపోతాం. ఇవి కార్లు అయితే కరెక్ట్గా సరిపోతాయి. అక్కడ బాక్స్లో పెట్టమంటారు కార్ పార్కింగ్, ఆ బాక్స్లో పెట్టడానికి అయితే కరెక్ట్గా సెట్ అవుతాయి. ఈ కార్లు అయితే కొన్ని కొంత చిన్నగా ఉంటుంది కాబట్టి కరెక్ట్గా సెట్ అవుతుంది. మనం తెచ్చుకునే ఓన్ కార్లు అయితే అక్కడ ఖచ్చితంగా మనకి సరిపోదు ప్లేస్ అనేది. కొన్ని పెద్దవి ఉంటాయి, కొన్ని చిన్నవి ఉంటాయి. కాబట్టి ఈ రెంటెడ్ కార్లు తీసుకుంటే, ఈ ప్రైవేట్ కార్లు తీసుకుని రెంట్కి తీసుకోవచ్చు. ఒక్కొక్కటి కొన్ని కొన్ని దినార్లు అనేవి డబ్బులు అయితే ఉంటాయి. ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి మనం కారు అనేది టెస్ట్ చేసుకుని రావచ్చు. ఈ కార్లు అయితే మంచిగా అయితే సెట్ అవుతాయి అక్కడ కారు టెస్ట్ చేయడానికి. మీరు ఎవరన్నా టెస్ట్కి వెళ్తే కనుక మీరు వేసుకున్న మీ కపిల్ కానీ మీ సార్ కారు కానీ పట్టుకెళ్ళకుండా లోపలికి ఈ కార్లు తీసుకెళ్తే ఖచ్చితంగా మనము టెస్ట్ అనేది పాస్ అవ్వడానికి కొంచెం అవకాశం అయితే ఉంటుంది. కరెక్ట్గా మనం పెట్టొచ్చు 2-3 నిమిషాల్లోనే పార్కింగు. చాలా చాలా కష్టమైతే ఉంటుంది. కంపల్సరీగా వాళ్ళు 2-3 నిమిషాలు టైం ఇస్తారు, ఒక 5 నిమిషాలు కూడా టైం ఇవ్వరు. మనల్ని పార్కింగ్లో పెట్టమంటే పార్కింగ్లో పెట్టేసి ఖచ్చితంగా బయటకు రావాల్సిందే. ఇక్కడే ఉండాలి, మనకి అసలు ఏమీ కనపడదు. వాళ్ళకి దొంగసాటుగా ఉండి సైకిల్ చేసి నువ్వు అలా పెట్టు ఇలా పెట్టు అని చెప్పడానికి అయితే ఇక్కడైతే కుదరదు. మొత్తం కూడా గోడ కట్టేసి ఉంటుంది, లోపలంతా కూడా ఏం కనపడదు. చూడండి, ఇప్పుడు ఒక కారు అయితే వస్తుంది. ఆ కారు వెళ్ళేటప్పుడు చూద్దాం. పర్సన్స్ ఇద్దరు ఉన్నారు దాంట్లో, ఇద్దరు వెళ్ళడానికి లేదు, ఒకడు దిగిపోతారు. ఒక అతనైతే మనకి చెప్పడానికి గైడ్ ఉంటారు కదా, ఆ గైడ్ అయితే దిగిపోతున్నాడు చూడండి. వాళ్ళకి కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్ చెప్పేసి లోపల పరిస్థితి ఎలా ఉంటుంది ఏంటనేసి అవన్నీ కూడా చెప్పి అతను మంచిగా సెండ్ ఆఫ్ ఇచ్చి అతను అయితే పంపిస్తున్నాడు చూడండి. డ్రైవర్కి అన్నీ కూడా చెప్తున్నాడు. అలాగ ఉంటుంది అనమాట. ఆ పర్సనే వెళ్ళాలి ఖచ్చితంగా. కారు అనేది 100% నేర్చుకుని అయితే రండి. కొత్తగా వచ్చేవాళ్ళు ఇక్కడ కంపల్సరీగా కారు టెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు అయితే లోపల చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి కువైట్లోను. ఇంచుమించు ఒకసారి 2-3 సార్లు కూడా ఫెయిల్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ కూడా అవకాశం అయితే ఇస్తారు. ఇదంతా కూడా ఇదిగోండి, ఇలా మనం లోపల ఎలా ఉంది ఏంటి చూడడానికి ఉండదు. ఇక్కడే ఉండి వాళ్ళు వచ్చేంత వరకు కూడా వెయిటింగ్ అయితే చేయాలి. మా వాడు వెళ్ళి చాలా సేపు అవుతుంది. నేను 2.5 సంవత్సరాలు అయింది ఈ ప్లేస్కి వచ్చి. నేనైతే ఇంత సోపులేను, చాలా చాలా టైం అవుతుంది. నేను వెళ్ళాను, 5 నిమిషాల్లో మళ్ళీ తిరిగి వచ్చేసాను. మరి అక్కడ మనోడు ఏమేమి ఎలాగైతే టెస్ట్ చేస్తున్నాడో ఏమైందో ఏంటో తెలియదు, కానీ మొత్తానికి చాలా టైం అయింది. చూడండి, అందరూ కూడా వెళ్తున్నారు, వచ్చేస్తున్నారు. మా వాడైతే రావట్లేదు, మా సేటు కొడుకు. చూద్దాం, వచ్చేదాకా వెయిటింగ్ అయితే చేద్దాం. ఇది ఫ్రెండ్ మొత్తానికైతే కువైట్లో జహరా ఏరియాలో ఉన్నటువంటి డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చే ఆఫీస్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఏంటనేసి మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఇదిగోండి, వీళ్ళందరూ కూడా కంపెనీ సంబంధించిన డ్రైవర్లు కానివ్వండి, ఇళ్లలో పనిచేసే డ్రైవర్లు కానివ్వండి, ఆఫీసుల్లో పనిచేసే డ్రైవర్లు కానివ్వండి, ఓన్గా ఇక్కడే వర్క్ చేసుకుని డ్రైవింగ్ లైసెన్స్ తీసుకునే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆ డ్రైవింగ్ లైసెన్స్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. మా ఓడైతే వచ్చేసాడు. ఇదిగోండి మా సేటు కొడుకు. మొత్తానికైతేనే ఓరినాయన మొత్తానికి లోపల ఏదో అయ్యింది. చాలా చాలా కోపంగా ఉన్నాడు కుర్రోడు వచ్చేసి. నేనైతే మొత్తానికి ఇంటికైతే వచ్చేసాం. జహ్రా గవర్నరేట్ ఆ లైసెన్స్ ఆఫీస్ కాడి నుంచి ఇంటికైతే వచ్చేసామండి. చూడండి, నేను చెప్పినట్టే అయ్యింది లోపల ఏదోను. ఇదిగోండి, చిన్న డ్యామేజ్ అయితే అయ్యింది లోపల పార్కింగ్ పెట్టినప్పుడు. ఎక్కడైతే చాలా చాలా దారుణంగా రాసుకుంది బండి. మరి దేన్ని గుద్దాడో, గోడన గుద్దాడా లేదంటే కార్ని గుద్దాడో చూడాలి. ఇదిగోండి, ఇక్కడ ఒకటి 2 ప్యాచ్లు పెట్టుకొచ్చాడు బండికి అయితేనే. ఎలా ఉందండి అక్కడ సిచ్యువేషన్ చూసారు కదా, మీకు ఎలా కనిపించింది ఏంటి కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కొంతమందికి కొత్తగా వచ్చే వాళ్ళకి, అదేవిధంగా కువైట్లో ఉన్న వాళ్ళకి మంచిగా ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోని లైక్ అయితే చేయండి, మంచి కామెంట్ పెట్టి షేర్ చేసి మీ కువైట్ కుర్రాడిని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొత్తానికి అయితే మా కువైట్ సైడ్ కొడుకు ఫెయిల్ అయిపోవడం అయితే జరిగింది. ఈ డ్రైవింగ్ టెస్ట్ అనేది ఫస్ట్ సారి, మొదటిసారి. మరి మా వాడికి మనోడికి సెకండ్ టైం కూడా అవకాశం అయితే ఇచ్చారు. వారం 10 రోజుల్లో మంచిగా నేర్చుకుని మళ్ళీ కూడా అక్కడ టెస్ట్ చేయడానికైతే వెళ్ళొచ్చు. నేనైతే వెళ్తాను, లేదంటే మా సేటే తీసుకెళ్తాడు. అప్లోడ్ ఆ వీడియో కూడా చేస్తాను, ఏమైంది ఏంటనేసి. మొత్తానికైతే ఆ కువైట్లో డ్రైవింగ్ లైసెన్స్ ఎలా ఉంటుంది ఏంటో చూడండి. ఇది నా డ్రైవింగ్ లైసెన్సు. ఈ డ్రైవింగ్ లైసెన్స్ వ్యాలిడిటీ వచ్చేసి 3 సంవత్సరాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. నాకు ఈ నవంబర్ నెలకైతే దీని వ్యాలిడిటీ అయిపోద్ది. ఎందుకనేసి అంటే నేను వచ్చి ఆల్మోస్ట్ 3 సంవత్సరాలు దగ్గరలో ఉన్నాను. నా లైసెన్స్ వచ్చేసి నవంబర్కి అయితే అయిపోద్ది. చూడండి, ఇది 3 సంవత్సరాలకైతే నాకైతే ఎక్స్పైరీ డేట్ అయితే ఉంది లైసెన్స్. చూడండి, State of Kuwait driving licence అనేసి దీని మీద అయితే ఉంటుంది. ఇదండి ఈ డ్రైవింగ్ లైసెన్స్ సంపాదించడానికి నేను కూడా చాలా టెన్షన్ పడ్డాను, చాలా అబ్బో ప్రాబ్లం ఫేస్ చేశాను. అక్కడ డ్రైవింగ్ సిస్టమ్ అంతా కూడా చాలా స్పీడ్గా ఉంటుంది. అక్కడ మనకులాగా కొంచెం టైం ఇస్తారేమో అనుకుంటాం, 5-10 నిమిషాలు, 5-10 నిమిషాలు టైం కూడా ఎవరు, చాలా చాలా కష్టం. చూసారా, ఇప్పుడు నేననే కాదు ఏ కంట్రీస్ పర్సన్ అయినా కూడా వాళ్ళు అదే రూల్ మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు చూడండి, మా కువైట్ సైడ్ అబ్బాయినే ఫెయిల్ అయిపోయాడు. అలా ఉంటుంది ఇక్కడ. డిఫరెంట్ అనేది చూపించరు, చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి కువైట్లో. అక్కడ చూడండి, కెమెరాలు ఉంటాయి, పోలీసులు ఉంటారు, అందరూ చాలా పకడ్బందీగా ఉంటుంది అక్కడ. అందరూ కూడా గమనిస్తూనే ఉంటారు అక్కడ పర్సన్ డ్రైవింగ్ ఎలా చేస్తున్నారు ఏంటనేసి. మనం అక్కడ నుంచునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా చాలా దూరంగా నిలబడాలి. ఎందుకనేసి అంటే కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్న పర్సన్స్ కదా, గమ్ముని మీద కూడా వచ్చేస్తాయి కార్లు, మనుషుల మీదకి వచ్చేస్తాయి, లేదంటే గేట్లను గుద్దేస్తారు, గోడలను గుద్దేస్తారు, ఆ టైప్ జరిగింది. కాబట్టి ఆ సైడు నుంచున్నప్పుడు కూడా చాలా దూరంగా నుంచుని మనం చూడాలి, అబ్జర్వేషన్ అనేది చేయాలి. మొత్తానికి అయితే ఇదండి కువైట్లో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకునేటప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటనేసి మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగింది. మన ఇండియా నుంచి వచ్చేవాళ్ళు కారు డ్రైవింగ్ ఇక్కడ డ్యూటీ చేయడానికి వస్తారు కాబట్టి, నేను కూడా అదే ఉద్యోగం కాబట్టి కువైట్లో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలంటే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉంటాయి. అవన్నీ కూడా మనం పాస్ అయితే, అన్నీ కూడా నేర్చుకుని పాస్ అయితే కంపల్సరీగా మనకి డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. 3 సంవత్సరాలు వ్యాలిడిటీ అయితే ఉంటుంది ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ అనేది. నాకు అదే ఉంది కాబట్టి నేనైతే చెప్తున్నాను. కొంతమందికి మరి ఆ డేట్ అనేది పెంచొచ్చు, తగ్గొచ్చు, మరి కన్ఫామ్గా తెలీదు. నాకైతే 3 సంవత్సరాల ఎక్స్పైరీ డేట్ అయితే ఉంది డ్రైవింగ్ లైసెన్స్లోను. ఇదండి మొత్తానికి కువైట్లో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడానికి సిచ్యువేషను, అక్కడ పరిస్థితులు ఎలాగుంటాయి ఏంటనేసి కొంతమందికి తెలియజేయాలని ఈ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. నేను కువైట్కి వచ్చినప్పుడు మన ఇండియా యూనియన్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుంది కదా, లైట్ వెయిట్, హెవీ అనేది కాదు, లైట్ వెయిట్ సరిపోతుంది ఇంట్లో కారు డ్రైవింగ్ చేయడానికి. కంపల్సరీగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. అదేవిధంగా పాస్పోర్ట్ కూడా ఎలాగో తెచ్చుకుంటాం కాబట్టి డ్రైవింగ్ చేయడానికి వస్తే కనుక కంపల్సరీగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. ఇక్కడ చూడండి ఎంత స్ట్రిక్ట్గా ఉంటాయో రూల్ అనేది. మళ్ళీ వారం 10 రోజులకి మళ్ళీ అప్లై చేస్తాడు, మళ్ళీ వెళ్ళి టెస్ట్ అనేది పాస్ అవుతాడో ఫెయిల్ అవుతాడో ఏమవుతాడో చూద్దాం. ఆ కంక్లూజింగ్ అంతా కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.